28.
Okay, good morning leaders, very good morning అండి. సార్ ఏజ్ 28 అండి. చూడండి ఎంత తక్కువ వయసులో పెరాలసిస్ ప్రాబ్లం వచ్చిందండి. చూడండి ఎంత ఎంత బాధపడారు. మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడి రిజల్ట్ చూసి తన మాటల్లో విందాం. ఎలా ఉంది సార్, ఏంటి అసలు బిఫోర్ ఎలా ఉండేవాళ్ళు, ఏంటి ఈ చెయ్యి కూడా హ్యాండ్ పనిచేసేదా?
రెండు పనిచేయలేదు.
రెండు పనిచేయలేదు. ఓకే మేడం, ఏ సప్లిమెంటరీస్ ఇచ్చారు మేడం?
L-arginine, krill oil, Q10, flax oil, protein powder.
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది సార్?
రిజల్ట్ కనిపించింది.
ఓకే.
కొద్దిగా హ్యాండ్ లిఫ్ట్ చేయగలుగుతాను.
ఓకే.
కాలు కొద్దిగా బాగా ఫ్రీగా మూవ్ అవుతుంది.
బిఫోర్ అయితే ఈ చెయ్యి అయితే అసలు లెగలేదు, కాలు కూడా పనిచేయలేదు. ఎస్ సార్, ఇప్పుడైతే ఈ కొంచెం హ్యాండ్ అయితే మూమెంట్ అవుతుంది, కాలు కూడా నడుస్తున్నారు.
బయట.
బిఫోర్ అయితే నడవలేని పరిస్థితి అండి. తక్కువ ఏజ్లో పెరాలసిస్ ప్రాబ్లం వస్తుందంటే మనం తీసుకున్న జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్ల వల్ల, చూడండి బ్రెయిన్లో క్లాట్ రావడం వల్ల ఈరోజు పెరాలసిస్ ప్రాబ్లం. బెస్ట్ సొల్యూషన్ అండి. వెస్టేజ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత మంచి రిజల్ట్స్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సజెషన్ చేయండి, 10 మందికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. అందరూ ఈ యొక్క ఏదైతే రిజల్ట్ ఉందో చూసి డెవలప్ అవ్వాలని కోరుకుంటూ wish well. Thank you, thank you leaders.
Thank you. Wish you well.